ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచంలో మనుషుల్ని చంపటానికి కారణమయ్యే రోగాల్లో మొదట ఐదు రోగాల్లో ఒకటైన హై బీపీ సైలెంట్ కిల్లర్ లాగా నిలువునా మనుషుల ప్రాణాలు తీసేస్తుంది. నొప్పి లేకుండా, తెలియకుండా, చెప్పకుండా ప్రాణాలు తీసే పెద్ద జబ్బు హై బీపీ. The silent killer అంటారు కదా, ఎందుకు అంటే ఎవ్వరికీ తెలియదు, కానీ పట్టించుకొని కూడా పట్టించుకోకుండా వయసులో ఉన్న పిల్లలు కూడా ఈ మధ్య హై బీపీల వల్ల టపక్కన చనిపోతున్నారు. అలాంటి హై బీపీల వల్ల ప్రమాదాలు ఎందుకు జరుగుతాయి, అసలు హై బీపీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, అలాగే హై బీపీ ఉన్నవారు దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి, పెరగకుండా ఉండటానికి మరి ఏవి మానాలి, వేటి విషయాలు అటెన్షన్ పెట్టుకోవాలనే దాని మీద అవగాహన కలిగించుకుందాం. ముఖ్యంగా ఈ రోజుల్లో ఎక్కువ మందికి బీపీ రావటానికి కారణాలు తీసుకుంటే మొట్టమొదటిది సాల్ట్, నెంబర్ టూ స్ట్రెస్. ఈ రెండిటి గురించి ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఆ తర్వాత మిగతా మూడు కారణాలేవో ఒకసారి ఆలోచిద్దాం. మొట్టమొదటిది సాల్ట్. ప్రపంచ దేశాల్లో ఇండియా వారు వాడినంత సాల్ట్ని ఇతర దేశాల వారు ఎవ్వరూ వాడరు. వాళ్ళ పావంతు వాడితే మనం మూడొంతులు, దానికి ముప్పావల వంతు మనం వాడుతున్నాం. అంతెక్కువ. వాళ్ళందరూ పైన చల్లుకుంటారు, మనం వేసుకుని వండుకుని ముక్కలకి గొజ్జులకి సరిపడా పట్టిందే లేదని మన నాకి మరీ చూసుకున్నట్టు వేసుకుంటాం. ఈ సాల్ట్ మనం కొద్దిగానే వాడుతున్నాం కదా, అన్నింటిలో కొద్ది కొద్దిగానే అనుకుంటాం, కానీ అనేక ఆహార పదార్థాలు మనం సాల్ట్ వేసి టేస్ట్ కోసం తయారు చేసుకుంటున్నాం కదా. అన్నిటినీ కూడితే మనకి రోజుకి పది గ్రాముల నుంచి పాతి గ్రాముల ఉప్పు మధ్యలో వెళుతున్నదట. Table salt ten to twenty five grams మధ్యలో. మరి ఇంత సాల్ట్ వెళ్ళినందుకు సాల్ట్కున్న గుణం ఏమిటండి? గట్టి పరిచేయటం. ఇప్పుడు చేపలు ఉప్పులో ఊరేసి ఎండబెడితే ఎట్లా బీసిపోతాయి, మిరపకాయలు ఎండబెడితే ఉప్పులో ఊరేసి ఎట్లా గట్టిపడిపోతాయి, సేమ్ ఆవకాయ బద్ద గట్టిపడినట్లే మన రక్తనాళాలు గట్టిపడతాయి. అందుకని రక్తనాళాల గోడలకి ఉండే మజిల్స్ ఏవైతే ఉంటాయో ఆ లేయర్స్లో ఈ సాల్ట్ డిపాజిట్ అయ్యి ఆ మజిల్ స్టిఫ్నెస్ తీసుకొస్తుంది. ఆ మజిల్ స్టిఫ్నెస్ తీసుకొచ్చేసరికి ఏమవుతుంది, రక్తనాళాల యొక్క సంకోచ వ్యాకోచాలు ఆధారమైన కండరాలే స్టిఫ్ అవుతున్నప్పుడు ఆ రక్తనాళాల సంకోచ వ్యాకోచాలు ఎఫెక్ట్ అవుతాయి. అందుకని డాక్టర్లందరూ హై బీపీ కనపడిన వెంటనే ఫస్ట్ మజ్జిగను ఉప్పు మానేసేయండి, కూరల్లో బాగా తగ్గించేయండి, హై సాల్ట్ ఉండే అప్పడాలు, వడియాలు, ఊరు మిరపకాయలు, నిలవ పచ్చళ్ళు మానేయండి అని ఇట్లా చెప్తారు. ఎందుకంటే సాల్ట్ నెంబర్ వన్ రీజన్ కాబట్టి.
తర్వాతే మిగతా నియమాలు చెప్తారు. First salt. అందుకని ఇండియన్స్, ముఖ్యంగా ఇండియాలో మన తెలుగు వాళ్ళు ఆవకాయలు నిలవ పచ్చళ్ళు వాడినంత ఇండియాలో ఎవ్వరు వాడరు. అందుకని మన చేజేతులా మనం తినే ఆవకాయలే మన ప్రాణాన్ని తీస్తున్నాయని అనుకోవడానికి ఆశ్చర్యపోవక్కర్లేదు. కాబట్టి ఆలోచించండి. ఉప్పు వాడొద్దు, మానేయండి అని నేను ఒక్కడనే చెప్తుంటాను, అందరూ తగ్గించమంటారు. ఇప్పుడే మూడొంతులు తగ్గించమని అందరూ వచ్చేసరికి ఇక పావంతు నేను చెప్పింది వరకు వాళ్ళందరూ రావాలంటే ఇంకొక ఐదు పదేళ్ళు పోతే అందరూ మానమనే చెప్పే రోజులు మీరు చూస్తారు. నేను ముప్పై ఏళ్ళని చెప్పేది ఇంకో పదేళ్ళు పోతే కానీ అందరూ చెప్పరనమాట. అందుకని ఎవరైనా సుఖంగా బ్రతకాలి, రోగాలు రాకూడదంటే ఉప్పు లేని ఆహారం the best అనమాట. ఎలా ఉంటామంటే ఇప్పుడు మేము ముప్పై ఏళ్ల పైన ఉప్పు లేకుండా తింటున్నాం. ముప్పై ఏళ్ళ నాడు బీపీ అంతా ఇప్పుడు అంతే ఉంది. ఇప్పుడు హెల్తీగా ఉన్నప్పుడు హండ్రెడ్ బై సెవెంటీ, ఇప్పుడు మాకు అంతే. ఇంకో ముప్పై ఏళ్ళు తొంభై ఏళ్ళు వయసు వచ్చినప్పుడు నాకు బీపీ చూస్తే హండ్రెడ్ బై సెవెంటీనే ఉంటుంది. ఎందుకంటే తినే డైట్ బాడీని అంత రెగ్యులేట్ చేస్తుంది, అంత కంట్రోల్లో ఉంచుతుంది. కాబట్టి బీపీకి ప్రధానమైన శత్రువు సాల్ట్ కాబట్టి ఆలోచన చేయండి. ఇక రెండవది స్ట్రెస్. యాంగ్జైటీ, స్ట్రెస్లు వచ్చినప్పుడు కార్టిజాల్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. ఈ cortisol hormone, bad hormones release అయినప్పుడు దాని ప్రభావం చేత ఏమిటంటే రక్తనాళాలన్నీ సంకోచిస్తాయి. ఎగ్జాంపుల్కి మీకు స్ట్రెస్ వచ్చినప్పుడు, యాంగ్జైటీ వచ్చినప్పుడు ఇట్లా బిగుస్తారు మీరు, టైట్ అవుతాయి. అందుకని మజిల్ స్టిఫ్నెస్ వచ్చినట్టు రక్తనాళాలు కూడా స్టిఫ్ అయ్యి దగ్గరకు వస్తుంటాయి. కాబట్టి రక్తనాళాలు దగ్గరకు వస్తే రక్తం ప్రయాణించే మార్గం ఇరుకవుతూ ఉంటుంది. అందుకని బీపీ పెరగటానికి స్ట్రెస్కి సంబంధం. అందుకని స్ట్రెస్ వచ్చిన వెంటనే రక్తనాళాలు సంకోచం జరుగుతాయి కదా, సంకోచించిన వెంటనే డబల్ రోడ్డల్లా డొంక రోడ్లా మారిపోతుంది, అంత తేడా వచ్చేస్తుంది. అందుకని ఇరుకులో రక్తాన్ని తొయ్యాలనేసరికి గుండె వేగం పెంచుతుంది, అందుకని రీడింగ్స్ పెరిగిపోతాయి, ప్రెషర్ పెంచుతుంది. అందుకని చాలామంది అంటారు మీకు స్ట్రెస్ తగ్గితే తప్ప బీపీ తగ్గదని. మీరు ఉప్పు ఉప్పు మానేసినా మీకు స్ట్రెస్ ఎక్కువ ఉంటే బీపీ కంట్రోల్లో రాదు. మళ్ళీ మందులు వేసుకున్న స్ట్రెస్ ఎక్కువ ఉంటే బీపీ కంట్రోల్లో కనపడదు చాలామందికి. అందుకని సాల్ట్ అండ్ స్ట్రెస్ ఈ రెండు బీపీకి మెయిన్ కారణాలు. కాబట్టి స్ట్రెస్ తగ్గటానికి ప్రాణాయామం, మెడిటేషన్, వాకింగ్ ఈ మూడు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి కాస్త సాధ్యమైనంత వరకు ఇట్లాంటివి చేయగలిగితే మంచిది. మూడోది, బీపీ రావటానికి, వచ్చిన బీపీ కూడా కంట్రోల్ లేకుండా పెరగటానికి కారణం చూస్తే సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే కూర్చుని ఉద్యోగ వ్యాపారాలు చేసుకోవటం, వ్యాయామాలు చేయకపోవటం. మరి వ్యాయామాలు చేయటం, ఆటలాడటం, వాకింగ్ చేయటం, యోగా చేయటం ఇవన్నీ చేసినప్పుడు ఏమవుతాయి అంటే శరీరానికి అవసరాలు ఎక్కువ అవుతాయి. గాలి నీరు ఆహారాల అవసరాలు ఎక్కువ అవుతాయి వ్యాయామాలు చేసినప్పుడు. మరి అన్ని పోషకాలు, గాలి నీరు ఆహారాలు అన్ని అవయవాలకు బాగా వెళ్ళాలంటే రక్తం మోసుకెళ్ళాలి. అందుకని అన్ని అవయవాలకి వీటిని మోసుకెళ్ళటం కోసం రక్తనాళాలు శరీరం వ్యాకోచం పెట్టేస్తుంది.
డొంక రోడ్లో ఉండే రక్తనాళాలని డబల్ రోడ్లంత వెడల్పు సాగేటట్టు చేసేస్తుంది వ్యాయామం. అందుకని రక్తనాళాలు వ్యాకోచం చెందటం వల్ల రక్తం బాగా ఎక్కువ మొత్తంలో అవయవాలకు వెళుతుంది వ్యాయామాలు చేసేటప్పుడు. అదే సెడెంటరీ లైఫ్లో కదలకుండా కూర్చున్నప్పుడు ముడుచుకుంటే, వ్యాయామాలు చేస్తే డబల్ రోడ్లా సాగుతాయి. అంచేత రక్తనాళాలు వెడల్పు అయితే వెడల్పైన రక్తనాళాలు గుండా రక్తాన్ని పంపు చేయటం గుండెకు ప్రెషర్ తక్కువలో సరిపోతుంది, భారం లేకుండా పంపు చేసినా సరిపోతుంది. అందుకని వ్యాయామం చేస్తే అసలు బీపీ రాదు, బీపీ వచ్చిన వరకు కూడా కంట్రోల్లో ఉంటుంది, హెల్దీగా రక్తనాళాలు మారిపోతాయి. కానీ సెడెంటరీ లైఫ్ స్టైల్ అనేది హై బీపీలు రావడానికి ఒక కారణం. ఇక నాలుగవ కారణం చూస్తే ఆల్కహాల్. మరి ఆల్కహాల్ తాగితే ఎందుకు వస్తుంది, సాల్ట్ లేదు కదా అనుకుంటున్నారా? ఆల్కహాల్ వల్ల బ్లడ్ వెజల్స్కి ఇన్ఫ్లమేషన్ వచ్చి బ్లడ్ వెజల్స్ ఎక్కువ డ్యామేజ్ అవుతుంటాయి. మరి డ్యామేజ్ అవుతున్న రక్తనాళాలు గుండా రక్తాన్ని పంపు చేయాలంటే బ్లడ్కి ఫ్రిక్షన్ వస్తూ ఉంటుంది అనమాట. దానివల్ల ప్రెషర్ పెరిగే అవకాశాలు ఉంటాయి. అంచేత ఆల్కహాల్ వల్ల కూడా బీపీ పెరగటానికి ఒక రీజన్ ఉంది. ఇక ఐదవ కారణం స్మోకింగ్. ఈ స్మోకింగ్ వల్ల అందులో ఉండే నికోటిన్ ఎఫెక్ట్తో రక్తనాళాలు హార్డ్ అయిపోతాయి, రక్తనాళాలు గట్టిపడిపోతాయి. ప్రెషర్ కుక్కర్ యొక్క గ్యాస్ కట్ గట్టిపడిపోతే చూడండి, ప్రెషర్ పోకుండా ఎట్లా కాపలా కాయలేదో, గట్టిపడ్డ రక్తనాళాలు గుండా స్మూత్నెస్, ఎలాస్టిసిటీ లేకపోతే సాగే ముడుచుకునే గుణాల్లో మార్పులు వచ్చేస్తాయి హార్డ్నెస్ వల్ల, స్టిఫ్నెస్ వల్ల. అందుకని స్మోకింగ్ మెయిన్ రక్తనాళాలని స్మూత్నెస్ కోల్పోయేటట్టు చేసి హార్డ్నెస్ని పెంచేస్తుంది. దీనివల్ల బీపీలు హై లెవెల్లో ఉండటానికి కారణం అవుతుందన్నమాట. అందుకని బీపీ రావటానికి, బీపీ పెరిగిపోవటానికి కారణమైన ఐదు ముఖ్యమైన వాటిని మనం ఈరోజు తెలుసుకోవటం జరిగింది. హై బీపీలతో బాధపడేవారి ఐదు విషయాల్లో కాస్త అటెన్షన్ పెట్టగలిగితే బీపీ సహజంగా మందులు లేకుండా నార్మల్కి వస్తుంది. మరి బీపీ లేనివారు ముందు నుంచి ఐదు విషయాల్లో శ్రద్ధ పెడితే ప్రాణాంతక సమస్య అయిన సైలెంట్ కిల్లర్ అనే బీపీ మనకు రాకుండా జీవితాంతం హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా సాగించడానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.